Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో క్లిప్ వచ్చేసి ఆ, కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క టమోటా బయ్యర్స్ అండి. సో ఒక షెడ్ నుంచి ఒక షెడ్కి యాక్షన్ జరిగే టైంలో వీళ్ళు ఇలా వచ్చేటప్పుడు ఒక వీడియో క్లిప్ అయితే తీసుకున్నాం అనమాట. అంటే ఇంతమంది టమోటా బయ్యర్స్ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఎనభై వేలు, ఎనభై ఐదు వేలు, డెబ్బై వేలు, డెబ్బై ఐదు వేలు, సో ఇలాగనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా వస్తుంది స్టాకు. అయినప్పటికీ కూడా ప్రతిరోజు లోడింగ్ అనేది అండ్ మండీలో స్టాక్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. అంటే ఎక్స్పోర్ట్ అనేది చాలా మంచిగా చేస్తున్నారు. కోల్కత్తా, బెంగాల్ అండ్ కేరళ, తమిళనాడు, సో ఇంకా చాలా ప్లేసెస్కి అనేది ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇక లాంగ్ లోడింగ్ విషయానికి వస్తే కనుక లాంగ్ లోడింగ్ వచ్చేసి forty to forty four hours అలా పడుతుందండి. నలభై రెండు గంటల నుంచి నలభై నాలుగు గంటల వరకు అలా ఎక్స్పోర్ట్ అనేది చేయాలి. అండ్ ఆ తర్వాత లోకల్ ప్లేసెస్కి తీసుకెళ్లాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి సో ఆఫ్ కలర్ ప్రిఫర్ చేయండి. ఆఫ్ కలర్ తెచ్చారంటే కనుక కొంచెం మంచి ప్రైజెస్ పడుతుంది. అండ్ అలాగే ఎక్స్పోర్ట్ చేయడానికి ఆ టమోటాలో అనుకువగా ఉంటుందన్నమాట, అంటే అనుకూలంగా ఉంటుందన్నమాట. సో ఇది ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి బయర్స్ చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఎక్స్పోర్ట్ మంచిగా జరుగుతుంది. అండ్ వీళ్ళల్లో కొంతమంది ఫార్మర్స్ ఉండొచ్చు అండ్ అలాగే మండి వాళ్ళు కూడా ఉంటారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.